ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ సమస్యల్ని చాలా అలవోకగా తీర్చడానికి తేలికైనటువంటి అంశం ఉంటుంది. ఎందుకంటే మొన్న రీసెంట్గా పోయిన వారం మోడల్ స్కూల్లో ఉండేటువంటి అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులకు సంబంధించి పీడీలు, అవుట్సోర్సింగ్ డి గ్రేడ్ ఎంప్లాయీస్ వీళ్ళందరికీ సంబంధించినటువంటి దాదాపుగా తొమ్మిది కోట్ల రూపాయలు అంటే ఎనిమిది నెలల జీతాలు రాకుండా రకరకాల కారణాల చేత పెండింగ్లో ఉన్నాయి. గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ అవుట్సోర్సింగ్ ఏజెన్సీలను ఒక జిల్లాకు మొత్తాన్ని కలిపి ఒక ఏజెన్సీని కాకుండా మన అంటే చించిన విస్తరలాగా ఏం చేసింది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవరికంటే వాళ్ళకు ఏజెన్సీలు ఇవ్వడంతో ఏమైపోయిందంటే ఈ చిన్న ఏజెన్సీలు కనీసం ఒక ముప్పై నలభై మంది అవుట్సోర్సింగ్ టైంలో రెన్యువల్ చేసుకోకపోవడం, రకరకాల కారణాల వల్ల వీళ్ళు ఏం చేస్తున్నారంటే వచ్చినటువంటి బడ్జెట్ని అట్లే హోల్డింగ్లో పెట్టేసినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కొన్ని ఏజెన్సీలు ఏం చేశాయి, వాళ్ళు రెన్యువల్ చేసుకోవాలి ప్రతి సంవత్సరం ఆ గవర్నమెంట్తో రెన్యువల్ చేసుకోవాలి. ఆ రెన్యువల్ చేసుకోకపోవడం వల్ల ఏమైపోయిందంటే దాదాపుగా ఈ అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులకు సంబంధించిన తొమ్మిది కోట్ల రూపాయల బడ్జెట్ అట్లే పెండింగ్లో ఉండిపోయింది గత ఎనిమిది నెలలుగా. అంటే గవర్నమెంట్ ఇచ్చింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫండ్ రిలీజ్ చేసినా ఏజెన్సీలు వీళ్ళకు జీతాలు ఇవ్వనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకు అంటే ప్రతి ప్రాంతానికి ఒక ఏజెన్సీ, అది జిల్లాకు ఒక ఏజెన్సీ చొప్పున ఉంటే ఒక జిల్లా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని వీళ్ళకు ఇన్ టైంలో అంటే ప్రభుత్వం ఇచ్చిన వెంటనే వీళ్ళకి జీతాలు ఇచ్చేటువంటి అవకాశం ఉండేది. కానీ అటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ వాళ్ళకి ఈ విషయం తెలియక మొన్న నేరుగా కమిషనర్ నరసింహారెడ్డి గారిని కలిస్తే మా మేము ఎప్పుడో ఫండ్ రిలీజ్ చేశాము, మీకు జీతాలు రాలేదు అనేటువంటి విషయం మా దృష్టికి కూడా రాలేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పి ఇమ్మీడియట్గా అంటే మేము ఈరోజు కలిసి వినతి పత్రం ఇస్తే మరుసటి రోజే తొమ్మిది కోట్ల రూపాయల బడ్జెట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఇవ్వడం జరిగింది. నుంచి ఫెడరేషన్ నుంచి మా వంతు సహకారం కూడా మేము చేస్తున్నాం. ఇటువంటి అనేకమైనటువంటి చర్యలు చేయడానికి ప్రతి ప్రాంతం నుంచి కమిటీలు అనేది వేస్తూ వెళ్తున్నాం. ఈ కమిటీలో భాగంగా రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడిగా డి క్లాస్ డి గ్రేడ్ ఎంప్లాయీగా ఉన్నటువంటి మల్లేష్కు ఈ ఈరోజు ఈ అవకాశం అనేది కల్పించడం జరిగింది. కాబట్టి ఎందుకంటే దాదాపుగా ఒక వెయ్యి మంది ఉపాధ్యాయులు, రకరకాల ఉద్యోగులు ఈ మోడల్ స్కూల్లో అవుట్సోర్సింగ్లో పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ప్రాతినిధ్యం వహిస్తూ అతను ముందుకు వెళ్ళడం కోసం అతనికి అవకాశం అనేది కల్పించడం జరిగింది. కావున ఈరోజు అతనికి అపాయింట్మెంట్ ఇచ్చేసి తదుపరి కార్యాచరణ కార్యక్రమాలకు అనేది అతనికి అవకాశం కల్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం అనేది.
తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. ఆ, ఈ జిల్లాలో ఈ ప్రాంతంలో ఉండే మహిళలు, మహిళా కార్మికులకు కూడా ఎటువంటి సమస్యలు, నా పేరు శరణ్యారెడ్డి, మన్నె శరణ్యారెడ్డి.
పేరు పేరు పేరు.
మహిళా కార్మికులను కూడా ముందుకు తీసుకొచ్చి ఇప్పుడు మన మల్లేశం లాగా వారికి కూడా ఒక స్థానాన్ని కల్పించి ఆ కార్మికుల ఉన్నతికి వారి సమస్యలను తీర్చేందుకు కృషి చేస్తున్నామని తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో దాదాపు కోటి నుంచి సారీ రెండు కోట్ల నుంచి రెండు కోట్ల యాభై లక్షల మంది వివిధ రంగాల కార్మికులు ప్రజెంట్గా ఉన్నారు. అందులో మీ జర్నలిస్టులు కూడా కలం కార్మికులుగా పిలువబడతా ఉంటారు. అయితే ఈ వివిధ రంగాల కార్మికులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు.
అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లో చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొ ఎదుర్కొంటూ ఉన్నారు. ఆర్గనైజ్డ్ సెక్టార్లో కూడా చాలా వివిధ రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే వీరు ఎవరిని ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి అనేటువంటి అంశంలో చాలా వరకు ఏమైపోతుందంటే వినతి పత్రాలకు మాత్రమే వీరి ఇబ్బందులు అనేవి ఆగిపోతూ ఉన్నాయి. ఎందుకంటే చాలామంది చాలా రకరకాల సొంత ఆర్గనైజేషన్లు ఉన్నాయి. మెకానిక్లు అని చెప్పేసి వాళ్ళ సొంత ఆర్గనైజేషన్లు, ఆటో కార్మికులు అని చెప్పేసి వాళ్ళ సొంత ఆర్గనైజేషన్లు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే వివిధ రంగాల భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు, వాళ్ళ సొంత ఆర్గనైజేషన్లు. వాళ్ళ ఒక ఆర్డీఓ దాకా వెళ్ళి ఒక వినతి పత్రం ఇచ్చేసి ఆ వినతి పత్రాన్ని పక్కన పడేసినటువంటి పరిస్థితులు గతంలో చూసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే అటువంటి అన్ని రంగాల కార్మికులను ఏక తాటిపైకి తీసుకొచ్చి ఐ ఎన్ టి యు సి federation ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ఎత్తున ఒక ఉద్యమంలా ఈ కార్యక్రమాన్ని చేపట్టి వారి యొక్క ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, వారికి ప్రభుత్వం నుంచి అందుతున్నటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకి లేబర్ కార్డ్. లేబర్ కార్డ్ అనేది అనునిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు వర్కింగ్ డేస్ ఏవైతే ఉన్నాయో వర్కింగ్ డేస్లో ప్రతి నిత్యం లేబర్ కార్డు ఇవ్వాలి అనేటువంటి ఒక రూల్ అనేది లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రభుత్వం అనేది నిర్ణయించింది. కానీ ఈ లేబర్ వీళ్ళు వెళ్ళి అప్రోచ్ అయ్యే విధానం కొంత ప్రాబ్లం ఉంది. తర్వాత ఈ లేబర్ కార్డ్ అప్లై చేసుకునేటువంటి విధానంలో అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లో అందరూ కూడా చదువుకున్న వాళ్ళు ఎవరు ఉండరు. ఒక ఒక ఎవిడెన్స్, ఒక డాక్యుమెంట్ తెస్తే ఇంకో డాక్యుమెంట్ ఇవ్వలేనటువంటి పరిస్థితి. అంటే ఇటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందుల ద్వారా కూడా వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే లేబర్ కార్డు కూడా పొందలేనటువంటి పరిస్థితి ఉంది. ఎవరికైనా మీడియేటర్కి అప్పచెప్తే వేలు వేల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు, కానీ ఇన్ టైంలో లేబర్ కార్డు వాళ్ళకి వచ్చే విధంగా ఎవరు కూడా చూడట్లేదు. సో ఇటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు కూడా ఫుల్ఫిల్ చేస్తూ ఐ ఎన్ టి యు సి federation రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక బాట అనేటువంటి ఒక కార్యక్రమం చేపట్టింది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి కార్మిక బాట కార్యక్రమం ద్వారా అన్ని రంగాల కార్మికుల జిల్లాల నాయకులను, జిల్లా కార్మిక సంఘాలను, మండల స్థాయి కార్మిక సంఘాలను వీళ్ళందరినీ కూడా కలిసి వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు ఏవైతే పత్రం రూపంలో ఐ ఎన్ టి యు సి federation take up చేసి జిల్లా ముప్పై మూడు జిల్లాల వ్యాప్తంగా ఉండేటువంటి అన్ని ఇబ్బందులను ఒక తాటిపైకి తీసుకొచ్చి వాటిని తీసుకెళ్లి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అతి త్వరలో వాళ్ళకు ఉండేటువంటి సమస్యలపైన సొల్యూషన్ చూపించేదానికి కూడా ఈ రాష్ట్ర వ్యాప్త కార్మిక బాట అనేటువంటి కార్యక్రమం అనేది ఐ ఎన్ టి యు సి federation చేపట్టింది. ప్రతి ప్రాంతంలో మినిమం అంటే ప్రతి జిల్లాలో మినిమం నాలుగు నుండి ఐదు రోజులు ఆ జిల్లా హెడ్ క్వార్టర్లో స్టే చేసి అక్కడ ఉండేటువంటి అందరినీ, అక్కడ ఉండేటువంటి నాయకులను కావచ్చు, కార్మిక సంఘాల నాయకులను కావచ్చు, వీళ్ళందరినీ కలిసి అక్కడ ఉండేటువంటి పరిస్థితులపైన పూర్తి స్థాయిలో పట్టు సాధించి ఆ వాటి సమస్యలను ఎంత తేలికగా తీర్చడానికి అవకాశం ఉందో ఆ తీర్చేటువంటి అంశాలను కూడా వాళ్ళకు కూడా ఒక ఐడి ఒక గైడెన్స్ చేసి ఆ గైడెన్స్ ద్వారా ఈ కార్యక్రమం అనేది రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
కండువాని కార్లు ఉంది కదా. డోర్ తెరిచి తీసుకో ఒక్క నిమిషం.
తొందర తొందర తొందర
డోర్ తెరిచిందా?
ఇటు చూడండి కొంచెం మేడం.
మేడం గారు, మేడం
చేద్దాం.
చేతికి ఏం పెట్టండి.
బాగా.